అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న పొట్టేళ్ళు ఉన్నాయి కదా, ఇవి అమ్మకానికి కలవు. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చేసి 13 కేజీల నుంచి 16 కేజీలు ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం అన్నీ 42 పొట్టేళ్ళు. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు, 9908026963. ఇక్కడ అడ్రస్ వచ్చేసి ఉడిపికొండ విలేజ్, కుదిర్ మండల్, అనంతపూర్ డిస్టిక్. జత వచ్చేసి 10,500 చెప్తుండు అన్న. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు అన్ని వివరాలు చెప్తాడు. మీ స్క్రీన్ మీద కనిపించే పొట్టేలు అవే అన్నమాట. ఇవే మీకు అమ్ముతానేవి. అందుకనే అవసరం ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు అడ్రస్తో సహా చెప్తాడు. మీకు నచ్చితే వెళ్ళండి. వెళ్తే ఏమన్నా తక్కువ మాట్లాడితే ఏమన్నా ఇవ్వచ్చు. అందుకనే వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఈ మధ్యన కొన్ని వీడియోస్ పెట్టలేకపోతున్నా, ఇప్పటి నుంచి కంటిన్యూగా పెడతా. ప్లీజ్ సపోర్ట్ చేయండి.